హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఏంటి చాలా రోజుల తర్వాతనైతే వీడియో స్టార్ట్ చేసింది అనుకుంటున్నారా? అవునండి, ఒక వన్ టూ మంత్స్ అవుతుందండి. నేనైతే వీడియోస్ అయితే ఇంకా ఆఫ్ చేయడం జరిగింది కొన్ని కారణాల వల్ల. నేనైతే ఆ వీడియో అన్నది ఎందుకు ఆఫ్ చేసిన అన్నది ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. ఈరోజు అయితే అమావాస్య రోజు అండి. ఇది ఎంగిల్ పూల అమావాస్య రోజు మార్నింగ్ అండి. ఇంకా ఏది పండగ అయినా, ఏ పండగ రోజైనా మనం ఇంటి ముందు అయితే నిండుగానైతే ముగ్గులు వేసుకుంటాం. ఇంకా నేనైతే ఈరోజు తులసమ్మ పూజ కూడా కొంచెం ముందునే చేసేసిందండి. ఏదైనా పండగ అంటే మనం కొంచెం ఎర్లీగానే లేస్తాం కదా, అందుకే పూజ కూడా తొందరనే కంప్లీట్ చేసుకున్నాం. ఇంటి ముందు ముగ్గులతోటి ఇట్లా నిండుగా ఉంటేనే గుమ్మం అయితే కలకలలాడుతుంది. ఇంకా ముగ్గు అంటేనే లక్ష్మీదేవి అండి. ముగ్గు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ కొలువై ఉంటుంది అంటారు కదా. అందుకే ఇంటి ముందు కూడా ఇట్లా నిండుగానైతే దీపాలు అయితే వెలిగించుకున్నా. మార్నింగ్ అట్లా పూజ చేసినప్పుడు అయితే దీపాలు అయితే వెలిగిస్తా అండి. ఇంకా పూజ గదిలో కూడా ఈరోజు అయితే నిండుగా పువ్వులతోటి, చామంతి, గులాబీ పువ్వులతోటి అయితే ఇట్లా పూజ అనేది అయితే కంప్లీట్ చేసుకున్నా. అమావాస్య అంటేనే కొంచెం విశేషంగా పూజలు చేసుకుంటాం. అందులో ఎంగిల్ పూల అమావాస్య. ఇంకా ముందుగా అయితే మీ అందరికీ ఎంగిల్ పూల అమావాస్య శుభాకాంక్షలు అండి. ఇంకా నేనైతే బతుకమ్మ పండగతోటి అయితే నేను వీడియోస్ అయితే స్టార్ట్ చేసిన. మళ్ళీ టూ మంత్స్ గ్యాప్ తర్వాతనైతే వీడియోస్ అయితే స్టార్ట్ చేసిన. ఇంకా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నా అండి. కామాక్షమ్మ దీపాన్ని నిండుగానైతే వెలిగించుకున్నా. ఇంట్లో పూజ గదిలో ఎప్పుడు నిత్యం దీపం వెలుగుతూ ఉంటేనే ఇల్లంతా పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుందండి. ఎంత ఎర్లీగా పూజ చేసుకుంటే అంత ఇంట్లో అయితే ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఈరోజు అమావాస్య, అందులో ఇంకా నేనైతే అమ్మవారికి కొంచెం అయితే పా పాలతోటి అయితే పాయసం అయితే చేసిందండి. ఈరోజు ఎంగిల్ పూల అమావాస్య కాబట్టి బతుకమ్మ ఫస్ట్ రోజు కదా, అందుకే బతుకమ్మ పేర్చుకోవడానికి ఇంకా ఇక్కడ బంతి పువ్వులు, ఇంకా తంగేడు పువ్వు అవన్నీ అయితే తీసుకొచ్చిందండి. ముందు రోజు ఈవినింగే పూలు అనేది అయితే తీసుకొచ్చిన. ఇంకా మన తెలంగాణలో ముఖ్యంగా బతుకమ్మ పండగ అంటే ఇష్టపడని లేడీస్ అయితే ఉండరండి. మనకైతే ఎంత ఇష్టం అంటే ఇంకా పువ్వులు పూజకు ఉపయోగపడే పువ్వులను మనం పూజించే పండగ అంటేనే ఇంకా బతుకమ్మ పండుగ. మన తెలంగాణలో ప్రతి ఆడపడుచు ఇష్టపడే పండగ కూడా తెలంగాణ పండగేనండి. ఇంకా బతుకమ్మ పండగేనండి. తెలంగాణలో ఎవరైనా కూడా బతుకమ్మ ఇంటి నుండి రెండు బతుకమ్మలు పేర్చడం, ఇంకా పండగ అంటేనే ఇంటికి ఆడపడుచులు రావడం, ఇంకా కూతుర్లు రావడం, ఇంకా పండగ అందరూ వస్తేనే కదా సంతోషంగా జరుపుకుంటాం.
ఇంకా ఈరోజైతే నేను రెండు బతుకమ్మలు పేర్చుకోవడానికైతే ఇట్లా రెండు గిన్నె ప్లేట్స్ అయితే తీసుకున్నా అండి. అవి ఇత్తడివి కానీ ఇంకా స్టీల్వి కానీ తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడనైతే నేను ప్లేట్లను అయితే కుంకుమ పసుపు వేసి అయితే ఫస్ట్ అయితే మనం స్టార్ట్ చేస్తాం కదా. ఇంకా బతుకమ్మ వేర్చుకోవడం కోసం నేను కొంచెం గునుగు పువ్వు, ఇక్కడ తంగేడు పువ్వు మెయిన్గానైతే మనం తంగేడు పువ్వు అయితే తీసుకొస్తాం. ఇంకా తర్వాత సీతమ్మ జడలు అని ఉంటాయి, తర్వాత బంతి పువ్వులు, ఇంకా పైన పేర్చుకోవడానికి చామంతి, ఇవన్నీ గులాబీలు అవన్నీ తీసుకొచ్చిందండి. ఇంకా ఇవన్నీ మనం ముందు రోజు తీసుకొచ్చుకుంటేనే మనం కొంచెం పనులు ఎర్లీగా స్టార్ట్ చేసుకునడానికి వీలుగా ఉంటుంది కదా బతుకమ్మ పేర్చుకునుడు. ఇంకా బతుకమ్మ పేర్చేటప్పుడు కూడా మనం ఏం తినకుండా పూజ అయిపోయినాక వెంటనే స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇంకా నేను కూడా మార్నింగే స్టార్ట్ చేసిన అండి. ఇంకా పండగ అంటే పిల్లలు అందరు ఉంటేనే పండగలాగా అనిపిస్తుంది. కానీ ఇంకా లాస్ట్ బతుకమ్మ వరకు అయితే మా పాప అయితే వస్తుందండి హాస్టల్ నుండి. ఈరోజు అయితే మా మన్మరాలు నేను ఇద్దరం కలిసి అయితే ఈ రెండు బతుకమ్మలు అయితే వేస్తున్నాం. ఇంకా ఇక్కడ వీడియో అనేది అయితే మా మన్మరాలే తీస్తుంది, అందుకే నేనైతే నవ్వుతూ చెప్తున్నా. ఇంకా మేమిద్దరం ఉంటే ముచ్చట్లే ముచ్చట్లే అని అందరు అంటా ఉంటారు మమ్మల్ని. ముందైతే ఈ పువ్వులన్నీ ఇంకా మనం ఆకులను పువ్వులను అయితే సపరేట్గా చేసుకొని అన్నీ నీట్గా చేసి పెట్టుకున్న తర్వాతనే ఇంకా పేర్చుకోవాలి. ఫస్ట్ ఇందులో ఇక్కడ ఆకులు వేసుకోవాలి కదా, గుమ్మడి ఆకులు కానీ ఇంకా ఏమైనా ఆకులు వేసుకోవచ్చు. కానీ నేనైతే ఇక్కడ తమలపాకులు అయితే వేస్తున్నా అండి. ఎందుకంటే గుమ్మడాకులు మా వారిని తీసుకురమ్మని చెప్తే పువ్వులు మాత్రమే తీసుకొచ్చారు, ఆకులు తీసుకురాలేదు. ఇంకా మనకు ఏ పూజకైనా ఉపయోగపడే తమలపాకులు అయితే ఉంటాయి కదా, అందుకే నేనైతే తమలపాకులు అయితే వేసిన. ఇంకా బతుకమ్మ వేర్చడం కూడా ఒక మంచి పద్ధతిగానే వేర్చుకోవాలండి. ఒక్కొక్క లైన్కు ఒక్కొక్క పువ్వును పెట్టుకుంటూ ఒక్కొక్క లైన్లో వేరు వేరు పువ్వులను పెడుతూ అట్లనైతే పేర్చాలి. ఇంకా ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మ కాబట్టి ఈరోజు అయితే కొంచెం చిన్న సైజుగానే బతుకమ్మలు అయితే వేస్తామండి. ఇంకా సద్దుల బతుకమ్మ రోజు అయితే పెద్దగా వేస్తాం కాబట్టి ఈరోజు బంతి ఇంకా ఇక్కడ తంగెడు పువ్వు గునుక పువ్వుతోటి ఇట్లా లైన్ లైన్గానైతే పేర్చుతూ మధ్య మధ్యలో ఇంకా ఆకులు వేస్తూ అయితే బతుకమ్మనైతే వేసుకోవాలండి. ఇంకా మనం ఏ పనులు చేసినా మనకు హెల్పింగ్ లాగా ఒకరి ఇవన్నీ అందిస్తూనే ఉంటేనే కూడా మనకు చేయడానికైతే బాగా వీలుగా ఉంటుంది. ఇక్కడనైతే అమ్మ అయితే ఇవన్నీ కట్ చేసేస్తుందండి, అవి కొమ్మలు కానీ ఆకులు కానీ. ఇంకా నేను ఇంకా మా మన్మరాలు అమ్మ ముగ్గురం అయితే ఉన్నాం ఇక్కడ ఇప్పుడైతే. ఇంకా లాస్ట్ సద్దుల బతుకమ్మ వరకు అయితే ఇంకా అక్క కూతురు అమ్మ పాప అందరం అయితే ఉంటాం కదా, అప్పుడైతే ఇంకా సందడిగానైతే అనిపిస్తుందండి. ఎప్పుడైనా సరే ఇంకా ఎంగిలి పూల బతుకమ్మకైతే మా మన్మరాలు నేనే ఇద్దరమే ఉంటామండి. ఇంకా మా పాప హాస్టల్కి వెళ్ళి నుండి ఇంకా మేమిద్దరమే ఇట్లా కలిసి అయితే వేర్చుతూ ఉన్నాం. కానీ నేనైతే పెద్ద బతుకమ్మ చేస్తూ ఉంటే మా మన్మరాలు అయితే చిన్న బతుకమ్మ తనే చేసుకుంటా ఉన్నది.
ఇంకా అంతే కదండి, పిల్లలకి ఇప్పటి నుండే మన అలవాట్లు ఇట్లా నేర్పిస్తేనే కదా వాళ్ళకు కూడా ఇంకా అన్నీ నేర్చుకుంటూ ఉంటారు. కొంచెం టైం అయితే పడుతుందండి బతుకమ్మ చేయడానికి. ఇంత చిన్న బతుకమ్మ అయినా పేర్చుకోవడానికి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది. కానీ ఇంకా సద్దుల బతుకమ్మ రోజైతే చాలా టైం పడుతుందండి. ఎందుకంటే అప్పుడు పెద్ద సైజు బతుకమ్మ చేయాలి కాబట్టి ఇంకా ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అన్న టైం అనేది అయితే పడుతుంది. ఇంకా అందుకే ఇంకా ఈరోజు అయితే తొందరనే కంప్లీట్ చేసుకున్నా అండి, వన్ అండ్ హాఫ్ అవర్లోనే. చాలా రోజుల నుండి అయితే నేనైతే వీడియోస్ అయితే చేయలేదండి, కొన్ని కారణాల వల్ల అన్న కదా. అదైతే నెక్స్ట్ వీడియోలో ఎందుకు చేయలేదు అనేది అయితే నేనైతే కంటిన్యూగా చెప్తానండి. ఇంకా ఈరోజు అయితే నేను ఈ వీడియోనైతే ఫస్ట్ బతుకమ్మతోటి అయితే స్టార్ట్ చేస్తున్నా. కానీ నేను ఇంతకుముందు తీసిన కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయండి, అవి కూడా మీకైతే షేర్ చేస్తా. ఇంకా చాలా మంది మా ఫ్రెండ్స్ కానీ ఇంకా నాకు సబ్స్క్రైబర్స్ కానీ కలిసిన వాళ్ళు, ఎందుకు వీడియోస్ రావట్లేదు, పూజ అన్నీ బాగుంటాయి కదా ఎందుకు పెట్టట్లే అని అయితే చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారండి. ఇంకా ఇంట్లో వాళ్ళు కూడా ఎందుకు కంటిన్యూ చేసుకోవచ్చు కదా అని అంటా ఉంటే, ఇంకా సర్లే బతుకమ్మ పండగతోటి అయితే మళ్ళీ కంటిన్యూ చేద్దామని ఈరోజైతే నేను ఇంక ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నా అండి. ఇంకా మీరైతే ఇంత ముందు లాగానే వీడియోస్ అన్నీ కూడా నా ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా అన్నీ ఇంకా వీడియోస్ అయితే చూసుకోవాలని అయితే నేనైతే కోరుకుంటున్నా అండి. ఇక్కడనైతే మొత్తం బతుకమ్మ వేర్చడం అయితే అయిపోయింది. ఇంకా గౌరమ్మతోటి అయితే ఫినిష్ చేసిందండి. ఇంకా పైననైతే గులాబీ, ఇంకా చామంతి, ఇవి ఇక్కడ చా వైట్ చామంతి, చెంకు పువ్వులు అన్ని పూలతోటైతే నిండుగానైతే అలంకరణ చేసుకున్నా. తర్వాత చివరికైతే గౌరమ్మ పెట్టేసి ఇంకా నేనైతే ఇట్లా గోల్డ్ కానీ సిల్వర్ కానీ జరీ తోటి అయితే ఇట్లా డెకరేషన్ అయితే చేస్తా. ఇంకా చిన్న బతుకమ్మ కూడా మా మన్మరాలు కూడా కంప్లీట్ చేసిందండి. ఇంకా చిన్న బతుకమ్మ కూడా గౌరమ్మ పెట్టేసి ఇంకా గౌరమ్మ పైన పసుపు కుంకుమతోటి అయితే ఇట్లా నిండుగానైతే అలంకరణ చేసిందండి. ఇంకా బతుకమ్మ చూడండి ఎంత బాగా రెడీ చేసినామో, ఎంత తొందరగా రెడీ చేసినామండి. వన్ అండ్ హాఫ్ అవర్ అంటే ఇంకా చాలా తక్కువ టైంలోనే మేమైతే రెడీ చేసినాం బతుకమ్మ అయితే. నేను రెడీ చేసే లోపే మా మన్మరాలు కూడా పక్కనైతే చిన్న బతుకమ్మ రెడీ చేసింది. ఇంకా బతుకమ్మ ఇప్పుడైతే మనం దేవుడి గదిలో ఇంకా లేదంటే ఎక్కడన్నా పక్కకైతే పెట్టుకోవాలి కదా, అందుకే ఇక్కడనైతే తీసుకొచ్చి దేవుడి ముందు అయితే పెట్టేసిందండి. ఇంకా ఈవినింగ్ మళ్ళీ పూజ చేసుకొని ఇంకా ఇక్కడనైతే బతుకమ్మలు తీసుకొని అయితే మనం బయట పెట్టుకొని ఆడుకోవడానికి అయితే ఇంకా నేను మా మన్మరాలు అయితే తీసుకొని అయితే వెళ్తున్నామండి.
ఈరోజు అంతా వర్షమే పడింది మధ్యాహ్నం నుండి. అసలు బతుకమ్మ ఆడడానికి వీలవుతుందా లేదా అనుకున్నాం కానీ అసలు ఇంకా ఇప్పుడే వర్షం తగ్గింది. ఇంకా పెట్టడానికి కూడా చాలా టైం పట్టిందండి. మేము ఇప్పుడు సెవెన్ థర్టీ ఎయిట్ కావాల్స్తుంది. ఇంకా వర్షం తగ్గిన తర్వాత కొంచెం ఇంకా బయట అంతా తడి పోయిన తర్వాత మేమైతే బతుకమ్మలు పెట్టడం మళ్ళీ స్టార్ట్ చేసినాం. ఇంకా నేను మా మన్వరాలు అయితే బతుకమ్మలు తీసుకొని అయితే వెళ్తున్నాం. ఇప్పుడిప్పుడే అందరైతే వచ్చి పెడుతున్నారండి. ఇప్పుడే ఇంకా వర్షం తగ్గి అంత తడి తగ్గింది కదా, తడి ఆరిపోయింది కదా, అందుకే ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేసినాం. ఇప్పుడైతే ఎయిట్ ఓ క్లాక్ అవుతుందండి పెట్టేసరికి. ఎంత అయినా పెట్టినా కూడా మన మనం లేట్గానే తీస్తాం కదా అని ఇంకా అందరం అయితే ఇప్పుడే స్టార్ట్ చేసినాం. ఇంకా పాటలు పాడుతూ ఇంకా మా బాక్సుల్లో పాటలు పాడుతూ ఆటలు ఆడుతూ బతుకమ్మనైతే ఇట్లనైతే ఎంజాయ్ చేసినామండి. ఏ పండగకైనా ఇంట్లో జరుపుకుంటాం కానీ బతుకమ్మ పండగ అనేది అయితే బయటనే చేసుకుంటాం కదా. ప్రతి ఇంటికి వచ్చిన ఆడపడుచులు కానీ ఇంకా కూతుర్లు కానీ ఇక్కడ అందరం కలుసుకొని మాట్లాడుకునే పండగ అంటే ఇంకా బతుకమ్మ పండగేనండి. ఏ ఫ్రెండ్స్ అయినా ఎప్పుడు ఎవరింటికి ఎవరు ఫ్రెండ్స్ వచ్చినా ఎవరమైనా ఇక్కడనే కలుసుకొని మేమైతే ముచ్చట్లు పెట్టుకోవడం ఇక్కడనే నాకైతే బాగా అనిపిస్తుంది అండి బతుకమ్మ పండగ. తెలంగాణలో మనకు బతుకమ్మ అంటేనే చాలా ఇష్టమైన పండగ కదా. ఇంకా పువ్వులనే పూజించే పండగ అంటే బతుకమ్మ పండగ మన తెలంగాణలోనే సాధ్యమైందండి అదైతే. అది ఇంకా మన తెలంగాణలో ఉండుడు, మనం ఈ తెలంగాణలో ఉండుడు కూడా చాలా సంతోషమైంది. ఇక్కడనైతే మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే ఇట్లా బతుకమ్మ అయితే ఆడుకుంటున్నాం. ఇంకా మా మన్మరాలు కూడా మాతో సమానంగానైతే స్టెప్స్ వేస్తుంది. ఇంకా మాకు కూడా కొన్ని స్టెప్స్ అయితే ఆమెనే నేర్పిస్తూ ఉంటుంది. ఇంకా సద్దుల బతుకమ్మ రోజైతే చాలా మంది ఉంటారు కాబట్టి అప్పుడు ఇంకా పిల్లలు కొందరింటి కూతుర్లు కోడళ్ళు అట్లా వస్తారు కదా, ఇంకా అప్పుడైతే ఎక్కువ మందే ఉంటామండి. ఇప్పుడైతే ఇంకా ఇంతే మంది కానీ అప్పుడైతే చాలా మంది ఉంటాం. ఇక్కడ ఇట్లా బతుకమ్మ ఆడిన తర్వాతనైతే మళ్ళీ ఇంకా ఈ రోజైతే గంగలో వేయమండి మేము. గంగలో నిమజ్జన చేయకుండా ఇంటి దగ్గర ఉన్న ఆంజనేయ టెంపుల్లో మాత్రమే, గుడిలో మాత్రమే పెడతాం ఫస్ట్ ఎంగిల్ పూల బతుకమ్మ రోజు.
ఇంకా సద్దుల బతుకమ్మ రోజు మాత్రం గంగలో నిమజ్జన చేస్తామండి గౌరమ్మను. ఇంకా ఈ రోజు అయితే ఇక్కడ అమ్మవారి ఆంజనేయ టెంపుల్ ఉంటది కదా, ఆ టెంపుల్లో పెడతాం. ఇంకా చాలా మంది కూడా ఇక్కడికే తీసుకొస్తారండి. ఇక్కడ నుండి మా లైన్ దగ్గర నుండి ఇక్కడ ఆంజనేయ టెంపుల్కి అయితే వెళ్తాం. ఇంకా ఈరోజు మా ఫ్రెండ్స్ పక్క లైన్ వాళ్ళు కూడా, మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అయితే ఆడిండ్రండి. ఇంకా మా కోసం ఇక్కడికి వచ్చి ఆడడం కూడా నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. వాళ్ళైతే ప్రతి సంవత్సరం కూడా అట్లా వస్తారు. మేము కూడా వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి ఆడుతూ ఉంటామండి. అంతే కదండి, అక్కడికి వెళ్ళి ఇంకా వాళ్ళకు కూడా కొందరిని కలిసి వాళ్ళతో మాట్లాడి ఆడి వస్తేనే కదా మనకు కూడా పండగలాగా అనిపిస్తూ ఉంటుంది. ఇట్లా అందరం పండగ ఇట్లా ఆడుతూ చేసుకుంటేనే చాలా ఆనందంగానైతే అనిపిస్తూ ఉంటుందండి. ఇంకా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి. ఎంతసేపు మనం ఆడినా కూడా ఇట్లా ఆడుతూనే ఉంటారు. కాసేపు చేతులతోటి ఆడి, కాసేపు అయితే మళ్ళీ కోళ్ళలతోటి కోలాటం అట్లా ఆడుతూ ఉంటామండి. ఇంకా పిల్లలకు కూడా చాలా ఇష్టం బతుకమ్మ అంటే. ఇంకా ప్రతిరోజు అయితే తొమ్మిది రోజులు అయితే బతుకమ్మలు అయితే వేసి ఇంకా ఈవినింగ్ అయితే ఆడుతూనే ఉంటాం. ఇంకా నైట్ టైంలో వర్షాలు అయితే ఎక్కువ వస్తున్నాయండి. ఈసారి వీలవుతుందో లేదో అని మేము కూడా అనుకుంటున్నా ఉన్నాం. అనుకున్నట్టుగానే వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా ముందు రోజు నుండి వర్షాలు స్టార్ట్ అయినాయి. ఇంకా ఇప్పటికి కూడా పడుతూనే ఉన్నాయి కదా. ఇంకా పా ఇంకా పిల్లలు పెద్దలు అందరు కలిసి ఇట్లా ఆడుకుంటా ఉంటేనే చాలా సరదాగానైతే అనిపించిందండి. ఒక తొమ్మిది రోజులైతే తొమ్మిది రకాల బతుకమ్మలతోటి అయితే మనమైతే ఇట్లా చేసుకొని తొమ్మిది రకాల ఇట్లా వాయినాలు కూడా అమ్మవారికి అయితే ప్రసాదంగానైతే చేస్తామండి. ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క నైవేద్యం అయితే ఉంటుందండి బతుకమ్మకి. ఇంకా ఈరోజు అమావాస్య, ఎంగిలి పూల అమావాస్య బతుకమ్మ అయిపోయిన తర్వాత రేపటి నుండి అయితే నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతాయండి. ఇంకా దేవి నవరాత్రులు అమ్మవారికి ఇష్టమైన నవరాత్రులు కదా, శరన్నవరాత్రులు. ఇంకా దుర్గాదేవికి అయితే తొమ్మిది అలక అలంకారాలతో ఇంకా ఈరో ఈసారి అయితే ఇంకొక అలంకరణ ఎక్కువ ఉంది కాబట్టి ఈసారి అయితే నవరాత్రులు అయితే పదకొండు రోజులు అయితే జరుపుకుంటామండి. ఇప్పుడైతే టైం వచ్చేసి అయితే ట్వెల్వ్ అయితే కావస్తుందండి. మేము ఎప్పుడైనా సరే ఇట్లా ఎంగిలిపూల అమావాస్య రోజు అయితే ట్వెల్వ్ వరకు కూడా ఆడుతూనే ఉంటాం. ఇంకా అంతా ఆట అయిపోయిన తర్వాత ఇక్కడ కొందరైతే గౌరమ్మను పెట్టుకుంటారు ఫస్ట్ డే, ఫస్ట్ రోజు కూడా. ఇంకా వాళ్ళు కూడా గౌరమ్మను అయితే అందరికి పెడతారు ఇక్కడ.
తర్వాతనైతే ఇంకా మేమైతే బతుకమ్మలు తీసుకొని ఇక్కడ దగ్గరలో ఉన్న హనుమాన్ టెంపుల్లో అయితే పెట్టడానికి అయితే ఇంకా ఇక్కడ బతుకమ్మలు అయితే తీసుకున్నాం. ఇంకా ఒకేసి పువ్వేసి అంటూ పాట అయితే వాడేసి ఇక్కడ బతుకమ్మలు అయితే అందరం తీసుకొని హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇట్లా ఇప్పటికే చాలా మంది అయితే టెంపుల్లో అయితే ఎక్కువ మంది పెట్టేసిర్రు. ఇంకా మేమైతే లాస్ట్కి ఏమో అనుకున్నాం కానీ మా తర్వాత కూడా ఇంకా పక్క లైన్ వాళ్ళు కూడా ఒకరైతే వచ్చి పెట్టిరండి. చూడండి పెట్టిన బతుకమ్మలు ఎంత నిండుగా నీట్గా కనిపిస్తున్నాయో. అన్ని బంతి పూలు అన్ని కలర్ పూలతోటి అయితే నిండుగా కనిపిస్తుందండి. అందరైతే పెట్టేసి వెళ్ళిర్రు. ఇంకా మేమే అనుకున్నాం కానీ మా తర్వాతనైతే మా ఫ్రెండ్ వాళ్ళు పక్క లైన్ వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి అయితే పెట్టిరండి. చూస్తుంటేనైతే ఇన్ని బతుకమ్మలు చూస్తుంటే ఎంత కన్నులకైతే ఆనందం అనిపించిందో చూడండి. ఇంత కలర్ఫుల్గా కనిపిస్తాయండి బతుకమ్మలు చూస్తుంటే మాత్రం. ఇక్కడికైతే లాస్ట్ వరకు అయితే ఇంకా వస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా ఇంకా పక్క లైన్ వాళ్ళు అయితే వస్తూ ఉన్నారు. అంతే కదా అండి. ఈ రోజు కూడా ట్వెల్వ్ థర్టీ అయితే అయిందండి. ఇంకా సద్దుల బతుకమ్మ రోజు అయితే చాలా వరకు అయితే టూ త్రీ వరకు కూడా ఆడిన రోజులు కూడా ఉన్నాయండి. ఇక్కడనైతే నేను ఇంకా హనుమాన్ టెంపుల్ ముందు ఇట్లనైతే బతుకమ్మనైతే పెట్టుకున్నా అండి. ఇవన్నీ మళ్ళీ మరుసటి రోజు అయితే అంతా క్లీన్ చేసిన తర్వాతనే పూజ అనేది అయితే హనుమాన్ టెంపుల్లో స్టార్ట్ చేస్తారు. ఆ పక్కనే ఇంకా అమ్మవారికి ఇక్కడ నవరాత్రులు కూడా అమ్మవారి ఇక్కడ విగ్రహం అయితే పెడతారండి పక్కనే. అదంతా ఇంకా డెకరేషన్ అయితే చేస్తున్నారు ఇప్పుడైతే. వచ్చిన వాళ్ళ అందరు ఇట్లా బతుకమ్మలు పెట్టి ఇంకా అక్కడ బతుకమ్మ దగ్గర ఉన్న పువ్వును ఒకటి తీసుకొని బ జడలో పెట్టుకోవడం. ఇక్కడ కొన్ని ఈ రోజు అయితే మొదటి వాయనంగా ఇచ్చుకునేదైతే ఇక్కడ ఆకు వక్కలు తాంబూలంగానే అయితే ఇచ్చుకుంటారండి ఫస్ట్ రోజు. ఇంకా సెకండ్ రోజు నుండి ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ప్రసాదాలు అయితే ఉంటాయండి, నైవేద్యాలు. అంతేనండి ఈ రోజు అయితే. ఇంకా మీరు కూడా అందరు ఎంగిలి పూల అమావాస్య బాగా జరుపుకోవాలని నేనైతే కోరుకుంటున్నా అండి. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది అయితే ఇక్కడనైతే నాకు కలిసిర్రు పెట్టడానికి, ఇక్కడ బతుకమ్మలు పెట్టడానికి వచ్చిన వాళ్ళు అందరితోటి అయితే మాట్లాడుతూ కాసేపు అయితే ఇక్కడనే ఉన్నాం. ఇంకా మా ఫ్రెండ్స్ అందరు ఇక్కడనైతే వీడియో తీస్తున్నావా అని అందరైతే హాయ్ చెప్తున్నారండి మీ అందరికీ. ఈరోజు ఇంతే ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను వీడియో అయితే ఈ విధంగానైతే షేర్ చేసిన అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇప్పటి నుండి అయితే వీడియోస్ అయితే కంటిన్యూగా పెట్టడానికి అయితే ట్రై చేస్తా అండి. మీరు కూడా అందరూ నా వీడియోస్ అయితే షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, బాయ్.